వేములవాడ బీజేపీ కార్యాలయంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో పంచాంగం శ్రావణం ఏర్పాటు చేశారు ఉగాది పండుగ సందర్భంగా రామాలయ నిర్మాణంలోని భాగస్వాములైన పట్టణంలోని మహిళలను ప్రతాప రామకృష్ణ చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు అనంతరం ఆయన మాట్లాడుతూ పట్టణ ప్రజలకు మరియు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు మహిళలు పాల్గొన్నారు అవకాశం ఉన్నది నీరసాధిపతి అంటే

очку Qual rel 둘 any toy k funz Oke, okay. kita దేశ ప్రజలందరికీ నూతన సంవత్సర ఉగాది మరియు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు మన భారతదేశ సంస్కృతిని కాపాడటానికి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెడుతున్న ప్రతి ఒక్క పథకము పల్లె పల్లెన మారుమూల గ్రామాలలో కూడా చేరుతుంది దీన్ని మనమందరం సద్వినియోగం చేసుకోవాలి ఈరోజు మన రామకృష్ణ అంకుల గారి ఆధ్వర్యంలో ఈ నారీ శక్తి అనే పథకాన్ని మనకు ఇంతమందికి సన్మానం చేసి ఇంతమందిని గుర్తించి మహిళలను సన్మానం చేయడం మా అందరికీ ఎంతో చాలా సంతోషంగా ఉంది మరియు అంకులు ప్రతి సంవత్సరం పంచాంగ శ్రవణము పచ్చడి వితరణ అన్ని కార్యక్రమాలు మరియు మహిళలను గౌరవించే విధానము ప్రతి ఒక్కటి మాకు ఎంతో ఆనందదాయకము మరియు ప్రతి ఒక్క భారతీయ మహిళ మన ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి అత్యున్నత పురస్కారం అందుకున్నప్పుడే మన భారతీయ మహిళలందరికీ ఆ గౌరవం దక్కిందని మనం గ్రహించుకోవాలి అట్లాంటప్పుడు మనము ఏదో ఎవరో రావాలి మనల్ని ఎవరో మేల్కొల్పాలి అనే విధంగా ఉండకుండా మన సొంత స్వతహాలని మనమే అందరినీ మేల్కొల్పే విధంగా మన కార్యక్రమాలు కానీ మన ఏదైనా మన మహిళలము అంటే ఇంట్లో బాధ్యతలు నెరవేర్చుకొని మరి ఉద్యోగాలు చేసే మహిళలే కానీ ఏదైనా పని పనికి వెళ్ళే మహిళలే కానీ ఎవరైనా కూడా ప్రతి ఒక్క మహిళకు కృతజ్ఞతలు నా యొక్క భారతీయ ధర్మం సనాతన ధర్మం ప్రత్యేకంగా ఉగాది యుగానికే అది మరి భారతదేశంలో హిందూ సంస్కృతి వైభవంలో మనకి ఈరోజు ఇచ్చే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతూ ఉంది పాశ్చాత్య సంస్కృతి ఓ రకంగా ఏ రకంగా మనం థర్టీ ఫస్ట్ ఆడు ఫస్ట్ ఆడు ఏ రకంగా ఎంజాయ్ చేసుకుంటామో చూస్తూ ఉన్నాం గతంలో కూడా చాలాసార్ వరకు చెప్తా ఉన్నాం మొత్తం ఈ ధర్మం కానీ సంస్కృతి సాంప్రదాయాలు కానీ మహిళలకే ప్రాధిక్యం పిల్లలను క్రమశిక్షణ పెంచే మొట్టమొదటి గురువే తల్లి తండ్రి సంపాదన పనులైతే పిల్లలి గృహస్థులు హిందూ ధర్మంలా పిల్లలను సరిది క్రమశిక్షణ పెంచే దాంట్లో వారు పాత్రలు అవుతారు మరి ఈ ధర్మాన్ని కాపాడటంలో ఏదైతే ఉందో చాలా వరకు మనందరం కూడా డైరెక్ట్గా ఇంటర్ చేస్తా ఉంది ఐదు వందల సంవత్సరాల తర్వాత భారతీయ సంస్కృతికి లేకుండా భారతీయ వైభవం రామాలయ నిర్మాణం బాలరాము నిర్మాణం జరిగిన తర్వాత హిందువులలో పుట్టి ప్రపంచవ్యాప్తంగా చైతన్యం వచ్చింది మన చైతన్యం కూడా కారణం కూడా మహిళలే పెద్దలు నందరావు గారు చెప్తాం నారీ శక్తి అని అసలు మహిళలు చైతన్యం మొదలైతేనే ఈ దేశం చైతన్యవంతంగా ఉంటుంది మరి ఏ రకంగా ఓ తల్లిగా గోవును తల్లిగా పూజిస్తూ ఉన్నాం నదిని తల్లిగా పూజిస్తూ ఉన్నాం తల్లిని తల్లిగా పూజిస్తూ ఉన్నాం ఈ భారతదేశాన్ని ఒక భారత మాతగా పూజిస్తూ ఉన్నాం అంత గొప్ప సంస్కృతి మనది దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అనేక మందికి మనం తోచిన విధంగా కూడా ధర్మాన్ని కాపాడే విధంగా కొన్ని పురస్కారాలు సన్మానిపిస్తూ ఉన్నాం హిమాలయ నిర్మాణం కోసం ఏ రకంగానైతే మనందరం కూడా పనిచేయడానికి కూడా ఇంత మహిళలు కేవలం మహిళల కోసమే ఇంత పాటల ఆధ్యాత్మిక వాతావరణం ఏదైతే ఉన్నదో ఈ దేశంలో ఉండడం ఎంత అదృష్టమో ఈ గ్రామంలో ఉండడం కూడా అంతే అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మనం దక్షిణ కాశీగా పేరుంద్ర రాయరాశ్వర స్వామి దేవాలయంలో ఇక్కడ ఉన్న మహిళలకు చాలామంది ఆ సంస్కృతిని కాపాడటాన్ని ఆ ధర్మాన్ని కాపాడటానికి ఒకళ్ళు డైరెక్ట్ చేయవచ్చు ఇండైరెక్ట్ చేయవచ్చు కానీ ఆ సంస్కృతిని విచ్ఛిన్నం కాకుండా అనేక రంగాలలో వాళ్ళు చాలా వరకు మనకు రామాలయ నిర్మాణం కోసం కానీ దానికోసం కానీ ఆ రామాలయ నిర్మ ఆ అత్యుందర పాత్రలో కానీ వాటిలో కూడా చాలామంది కూడా పార్టిసిపేట్ అయ్యారు పాల్గొన్నాం కనుక వాళ్ళందరికీ మా తీరు సన్మానం తీసుకోవాలని కూడా తెలియజేస్తూ మరొకసారి ప్రత్యేకంగా మహిళా సోదరి వాళ్ళకు ఈ దే ఈ దేశ సంస్కృతి వ్యవిహాలను ప్రాశస్తాన్ని కాపాడే విధంగా కూడా మనందరం కూడా చిన్నపిల్లలు ఇప్పటికే తీర్చిద్దాలని కూడా తెలియజేస్తూ మరొకసారి ఉగా శుభాన్ని తెలియజేస్తూ ఉన్నాం భారత్ మాతాకి